హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక జేసీబీ మన ఊరిలో పది ట్రాక్టర్లు అయితే మొరం కొట్టడానికి అయితే వచ్చినాం. మా ఊర్లో ఒక ఫ్లాట్ రోడ్డు పక్కకు డౌన్లో ఉంది. దాంట్లో మట్టి పోసి అయితే లెవెల్ చేయడానికి అయితే బండ్లు అయితే వచ్చినాం. సిటీలలో అయితే టిప్పర్లతో అయితే కొట్టుకుంటారు. మన ఊర్లలో ట్రాక్టర్లతో అయితే బేస్మెంట్లకు ఇలా సీసీ రోడ్డు పోసినాక దాంట్లో సైడ్ల పోడితే ఇంకేమైనా ఫ్లాట్స్ ఉంటాయి కదా, ఇట్లే లోపలికి పోయిన ఫ్లాట్స్, అంటే రోడ్డు పైకి ఉండి ఫ్లాట్ కిందికి ఉంటే దాంట్లో అయితే పోసుకోవడానికి అయితే మనం మొరానికి అయితే చెర్లకు లేదా ఎవరి పొలంలోకైనా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తీసుకొని వస్తాం. మనం ట్రిప్పుకి అయితే రెండు వందలు పొలం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. జేసీబీకి నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. మన ట్రాక్టర్కి మొత్తం మూడు వందలు అవుతుంది. మూడు వందలు, నూట యాభై, నాలుగు వందల యాభై, ఇంకొక రెండు ఇంకొక రెండు వందలు, మొత్తం ఆరు వందల యాభై రూపాయలు అయితే ఒక్క ట్రిప్పుకి అయితే పడుతుంది. ఇంకా మనమైతే బయట మట్టి కొంట కొంటట్టయితే చాలా రేట్లు అయితే ఉన్నాయి మట్టికి. ఎందుకంటే మట్టి ఎవరు తీయనిస్తలేరు. ఇప్పుడు ఏడ మట్టి తీయనీకి పోయినా కానీ గుంతలు అవుతున్నాయని తీయనిస్తలేరు. ఇంతకుముందు కంటే బావిగడ్డలు అవి ఇవి ఉండే కాబట్టి ఊర్లలో పెద్దగా పట్టించుకోకపోయేది ఇవన్నీ. ఇప్పుడు ఈ చెరువులో తీస్తుంటే, మా ఊరు చెరువులో తీస్తుంటే కూడా మమ్మల్ని ఆపుతురు. ఇంతకుముందు కిందకెళ్ళే కొట్టేది మేమైతే, డైలీ నడిచేది అప్పట్లో. ఒక ఆరు నెలలు రోజు రెగ్యులర్గా ఒక్క బండి పదిహేను ట్రిప్పులు అట్లా కొట్టేది ట్రాక్టరు. మనకైతే మైలేజ్ మంచి మనకి ఈ మొరం కొట్టే విషయంలో అయితే మైలేజ్ మంచిగా ఇస్తుంది మన ట్రాక్టర్లు. ఎందుకంటే ట్రాలీ వర్క్ కదా, ట్రాలీ వర్క్లో పెద్దగా ఏం తాగదు డీజిల్ అయితే. మంచిగా లైట్ వెయిట్గా లోడ్ వేసుకొని పోతాం కాబట్టి మంచిగా ఇస్తుంది మైలేజ్ కూడా. ఇప్పుడు ఇంకో ట్రాక్టర్ అయితే వచ్చింది, స్వరాజే, ఇది కూడా మా బాబాయ్ది. ఇది ఇప్పుడు అన్లోడ్ చేసేది అయితే చూపిస్తా. ఇందాక నా ట్రాక్టర్ మీద అయితే చూపించడానికి రాదు, ఎందుకంటే నేను ఒక్కనే వీడియో తీసుకోవాలి, నేనే పెట్టాలంటే కాని పని. ఇగో ఇందాక అన్నాను కదా, రోడ్డు పక్కల ఫ్లాటు ఇది డౌన్లో ఉందన్నమాట. దీన్ని ఒక్కొక్క ట్రిప్పు మనం పోసుకుంటూ పోతే లెవెల్ అయిపోతుంది, రోడ్ లెవెల్ అవుతుంది ఇది. మా ఊర్లో రోడ్ లెవెల్కి చాలా డౌన్లో ఉంది ఇది. ఒక ట్రిప్పు పోస్తే ఎంత కుప్ప హైట్లో ఉంటుందో అంత డౌన్ ఉంది ఇది. దీంట్లో అయితే నలభై ట్రిప్పులు అయితే పడ్డది. నలభై ట్రిప్పులకు చెప్పిండు ఆయన. నలభై ట్రిప్పులకి ఇంకా మేము ఒక పది రూపాయలు కలిపే పోసినాం, ఎక్కువనే పోసినాం. ఏ ఊర్లోనే ఇట్లే ఉంటుందంట, నేను చాలామంది అన్నారు. వాళ్ళు చెప్పిన దానికంటే మనం ఎక్కువనే పోస్తాం, ఎందుకంటే ఎక్కువ ట్రిప్పులు అయితే ఎక్కువ పాయలు వస్తాయని మనకు ఉంటుంది కదా. ఎట్లయినా లాస్ట్ బండి వాళ్ళు ఊరుకుంటారా? ఒక బండి ఫస్ట్ బండి పోయిందంటే లాస్ట్ దాకా పోతూనే ఉండాలి, అది మా ఊర్లో రూల్ అయితే ఉంటుంది. ఇలా మనం ట్రాక్టర్ జాకీ లేకపోయేటప్పుడు అయితే టైర్లు అయితే చూసుకోవాలి. అంటే ఒక సైడ్ వన్ సైడ్ అయినప్పుడు లేపినాం అనుకో, అదైతే వన్ సైడ్ అయిపోయి కింద పడిపోతుంది ఒక్కొక్కసారి.
జాకీ అనేది ఎమ్మటే దించితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మరీ ఎక్కువ ఒరిగితే సైడ్ డోర్లు అయితే తీసేయాలి. సైడ్ డోర్ తీసేసి చేస్తే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ఇంతకుముందుకు నాకు జరిగిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నా. ఇంతకుముందుకు ఒకసారి అట్లే నేను సైడ్ డోర్ తీసే పోసిన, లేకపోతే బండి అయితే పడిపోయేది. ఇక్కడ చూశారు కదా, మీకు ఇంతవరకు అయితే స్వరాజ్ ఎయిట్ ఫోర్ త్రీలో అయితే ఇక్కడ మొత్తం ఎక్కువ ఉన్నాయి. మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ అయితే రెండే ట్రాక్టర్లు ఉన్నాయి ఇక్కడ. ఒకటి మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది, ఒకటి ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. ఇదేమో new model Swaraj eight four three X M. మొన్న నేను రివ్యూ చేసిన అదే ట్రాక్టర్ మీద. ఇప్పుడు ఇది హీడైతే ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది. ఇక ఎండలు అయితే బీభత్సంగా కొడుతున్నాయి. ఎన్ని నీళ్ళు తాగినా కానీ అసలు నీళ్ళు తాగినట్టు కూడా ఉండలేదు, చెమట రూపంలో వెళ్ళిపోతుంది అంతా. ఎందుకంటే మనం బయట ట్రాక్టర్ వర్క్ చేస్తాం కాబట్టి ఓపెన్లో ఉంటాం. ఇంకోటి మన నెత్తి మీద ఏమి ఉండదు, ఎండనే కొడుతుంటుంది. ఓ టాప్ ఉండదు, ఏముండదు. మా సైడ్ టాప్ వేయాలంటే కంప చెట్లు, తాటి చెట్లు ఉంటాయి కాబట్టి దున్ననికి ఇబ్బంది అవుతుంది. అందుకొరకు మేమైతే వేయము. ఇంకా జేసీబీలో కూర్చుంటే అయితే ఉక్కపోస్తుంది ఇంకా, ఎందుకంటే ఇంజన్ హీట్ కూడా జేసీబీ క్యాబిన్లోకి వచ్చేస్తుంది డైరెక్ట్. అందుకనేసి ఇంకా జేసీబీ ఇంకా ఎక్కువ హీట్ అవుతుంది. ఆ జేసీబీ డ్రైవర్ అయితే ఆ డోర్ ఈ డోర్ తీసి పెట్టుకున్నా కానీ వాడు చస్తాడు అలానే అయితే, ధమాకరా ఉంటుంది అది. ఇది మన ట్రాక్టర్లో అయితే ఇప్పుడు మన ట్రాక్టర్ లోడింగ్కి అయితే పెడుతున్నా.
రివర్స్ పెట్టేటప్పుడైతే అయితే నీట్గానే పెడతాం మనమైతే, ఒక్కటేసారి పోతుంది మన నేను పెడితే అయితే. ఎందుకంటే నాకు అంటే అలవాటు అయిపోతుంది ఏ బండి అయినా కానీ, ఇంక ఎవరి బండి వాళ్ళకే అలవాటు కదా. ఇంతకుముందుకేమో పవర్ స్టీరింగ్ లేకుండే కాబట్టి అది కూడా బాగానే నడిపేది. కాకపోతే ఇప్పుడు పవర్ స్టీరింగ్ అయినాక మళ్ళీ నార్మల్ స్టీరింగ్ బండిని అయితే తీసుకోలేకపోతున్నాం మనమైతే. ఒక్కసారికే మనమైతే డైరెక్ట్ జేసీబీ దగ్గరికి వెళ్ళిపోతాం. చిన్న ట్రిక్ ఉంటుంది అసలు రివర్స్ వెళ్ళేటప్పుడు. కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ రైటు కొద్దిగంత వాళ్ళకు మైండ్లో ఇట్లా పోతే ట్రాక్టర్ వెనక్కి పోతుంది అనే మైండ్స్ కాన్సెప్ట్ తోటి బండి వెనక్కి పోయిరంటో వాళ్ళైతే ఖచ్చితంగా రివర్స్ కొట్టగలుగుతారు. అదైతే ఒక చిన్న ట్రిక్ ఉంటుంది, అది చెప్తే అర్థం కాదు వాస్తవానికైతే. ఇప్పుడైతే ఇది చూడండి, ఇది నా పవర్ స్టీరింగ్ కాదు, ఇది నార్మల్ స్టీరింగ్. ఇతను ఎప్పుడు కొట్టిండో ఏమో గ్రీస్ అయితే దీనికి, అది తిరుగుతూనే లేదు, రెండు చేతులు పట్టి తిప్పినా తిరుగుతలేదు. తమకు ఖరాబ్ అయింది దాంతో. ఇక ఆ బ్రేక్ ఈ బ్రేక్ తొక్కి మొత్తానికి అయితే ఆడదాకా తీసుకుపోయిన దాన్ని. ఏం చేస్తాం ఇక, చిన్నగానో ఎట్లనో అట్లా ఎవరు లేరు దానికి డ్రైవర్ తిననీకి వెళ్ళిండు. మధ్యాహ్నం టైంకి అయితే జేసీబీ డ్రైవర్ అయితే ఆ తినకుండానే నింపుతుండు. ఇక అందుకొరకే ఇబ్బంది అయ్యింది ట్రాక్టర్ డ్రైవర్లకు కూడా. వాళ్ళు తినటానికి వెళ్ళారు. ఇక ఉన్న వాళ్ళైతే సీరియల్ పోనీయొద్దు అనేసి వేరే బండి కూడా పెడితే పెట్టేస్తారు.
సెక్రటరీ
దానికంటే ముందున్న బండి దానికంటే వెనకాల ఉన్న బండి అయితే లోడ్ చేపించి పక్కకి పెట్టేస్తారు.
అన్నీ ఆపమని.
వాళ్ళు వచ్చి తిండి వాడినే తింటారు కాబట్టి ఇది తిన్నాక వాళ్ళ బండి వాళ్ళు తెచ్చుకుంటారు. మళ్ళీ యథావిధిగా సీరియల్లో అయితే బండ్లు అయితే నడుస్తాయి.
ఏం పని?
ఇప్పుడైతే ట్రాక్టర్ ఫైరింగ్లో మన ఒరిజినల్ ఆడియో అయితే వినండి మీరైతే. ఇక వాయిస్ ఓవర్ ఇవ్వడం అంత బాగోదు, ఎందుకంటే ట్రాక్టర్ సౌండ్ అయితే చాలామందికి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎంతసేపు నేనే ఒరుతుంది అది బాగుండదు. ట్రాక్టర్ సౌండ్ జేసీబీ సౌండ్ అయితే బాగుంటుంది, ఒకసారి అయితే వినండి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు వచ్చేది.
మంచిగానే వస్తున్నావు అన్న.
ఆడ వచ్చే పని కూడా అట్లే.
ఓ ఆడు ఆడు. ఆ? ఏం తీసలేను బా.
సెసే అంటే వేరా
అచ్చం ఆడదాని లేకనే సిగ్గుపడుతుంది.
వానికి రాదు రో నాయన.
అరే
ఆడు ఊపిండు అండ్లా.
చిన్నగా వస్తేనమ్మా అల్ల లొడ లొడ లొడ
ఇప్పురా.
పోయిందమ్మా ఇప్పే.
వాడు బండి ఈడ పెట్టి తీసలేడు.
ఆఫ్ చేసుకో, ఆఫ్ చేసుకో. ముందరుకో బే, ముందరుకో.
ఈ బండ్ల కాడ గిట్లుంటది ఎవ్వరాలంతా.
మరి ఎట్లా పోతారా మరి? ఎట్లా పెడతారు మరి? ఎట్లా మరి? ఎట్లా పెట్టినా మరి? ఎట్లా పెడతా మరి? ఎట్లా పెడతా?
తీరా ఊరా రే
ఎట్లా పెడతా?
అలవాడుతారు అది.
వస్తే మా ఎనిమిది అయితే మరి ఆడు నింపడు అయినా నేను ఊరుకోవాలి.
ఏమైంది? అట్టెట లేస్తుంది ముంగల్ కోరి.
పాయ గుంతల కాయ.
ఏమంటాడు?
మూడు ట్రిప్పులు ఒక దగ్గరికి ఆర్డర్ ఉందంట. మూడు ట్రిప్పులు ఎమ్మెల్యే దగ్గరికి ఒక దగ్గరికి ఆర్డర్ ఉందంట. కూర్చో
మరి మా బండి ఎక్కడ పోవాలి?
ఎకరా మరి కానీ ఏహే ఆగరా.
ముద్ర వస్తుంది. ముద్ర.